వేదాలు మూలాలుగా విస్తరిల్లినటువంటి భారతీయ సనాతన హైందవ ఆర్ష ధర్మం బహుముఖీనముగా మానవుని సమగ్రాభ్యున్నతికి ఆధారమై నిలిచింది. ఉపవేదాలైనటువంటి ఆయుర్వేద, గాంధర్వ వేద, ధనుర్వేదాదులు, వేదాంగాలైన శిక్ష, వ్యాకరణ, ఛంద, నిరుక్త, జ్యోతిష కల్పాలు, ఉపాంగాలైన పురాణ, న్యాయ, యోగ, మీమాంసా ధర్మశాస్త్రాలు ఒక మహాశాస్త్ర వాంగ్మయ విరాట్ రూపం. వీటి నుండి పరిఢవిల్లినటువంటి ఆగమాలు, మంత్ర, యంత్ర విజ్ఞానాలు మరొక అద్భుత స్వరూపం. వీటన్నింటి మేలు కలయికగా వ్యాపించిన మన ధర్మంలో వైవిధ్యం అనేది ప్రధాన గణనీయాంశం. ఎవరి మానసిక భౌతిక స్థాయికి తగిన విధముగా మార్గాలను పటిష్టపరిచిన ఈ సంస్కృతి దీప్తులను ప్రపంచ మేధావులు గుర్తించి శిరస వహిస్తూ ఉన్నారు. అయితే ఈ ధర్మంలోని భిన్న భిన్న మార్గాలలో కొన్నింటిని రుచించని వారు మరికొన్నింటిని ఎంచుకున్నారు. అలాంటి పరిణామంలో బుద్ధ దర్శనం ఒకటి. వేదం చెప్పిన కర్మకాండలోని యజ్ఞదులను కాదని తత్వచింతనను ప్రతిపాదించాడు బుద్ధుడు. ఆనాటికే ఉన్న యోగ ధ్యాన పద్ధతుల్ని స్వీకరించాడు. బుద్ధుడి తరువాతి అనుయాయులు భిన్న భిన్న శాఖలుగా విడిపోయి వారి బుద్ధుల్ని కూడా మిళితము చేసి విభిన్న బౌద్ధ సంప్రదాయాలను ఏర్పరిచారు. అదే బౌద్ధ మతంగా ఇప్పుడు మారింది. బుద్ధుని దశావతారాల్లో ఒకటిగా కలుపుకుని హిందూ మతం బౌద్ధాన్ని తనలో ఐక్యం చేసుకుంది అని ఒక సిద్ధాంతం బయలుదేరింది. వైదిక ధర్మానికి బుద్ధమతానికి వైరుధ్యాన్ని లేవదీసి హిందూ ద్వేషులు బౌద్ధాన్ని నెత్తికెత్తుకునే ప్రయత్నం చేశారు. హిందూ ధర్మంలోని కుల వ్యవస్థ, యజ్ఞయాగాలు ఈ రెండూ కూడా దోషభూయిష్టంగా భావించిన వారు బౌద్ధాన్ని అవలంబిస్తున్నామనుకుని హిందూ ద్వేషులుగా చెలరేగుతూ బుద్ధుణ్ణి బౌద్ధాన్ని హైందవం కలిపేసుకుంటుందని ఘోషిస్తున్నారు. బుద్ధుణ్ణి కలుపుకోకపోతే హైందవానికి గతి లేదు అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా చరిత్ర వక్రీకరణ మాత్రమే. బుద్ధుడు ఒక తత్వవేత్త, అంతేగాని మత ప్రవక్త కాదు. త్రైగుణ్య విషయ వేదాః నిసైగుణో భవార్జున అని భగవద్గీత వాక్యం. త్రిగుణాత్మకమైనవి వేదాలు, వాటిని అధిగమించినటువంటి త్రిగుణాతీత స్థితిని పొందు అని దాని తాత్పర్యం. వేదంలోని కర్మకాండ, జ్ఞానకాండలలో బుద్ధుడు నిరసించినది కర్మకాండనే. ఆ మాటకొస్తే తాత్విక పరమార్థము లేని కర్మకాండను వేదమే నిరసించింది. న కర్మణ న ప్రజయా ధనేన త్యాగనైకే అమృతత్వ మానసుహు అని వేదాంత శాస్త్రం చెబుతోంది. ఉపనిషద్ భాగాలలోని తత్వ విచారణ, ఆత్మగుణాలైనటువంటి సత్యాహింసాది సాధనా మార్గాలు హిందూ ధర్మంలోని ముఖ్యాంశాలు. అవే బుద్ధుని మాటల్లో వ్యక్తమయ్యాయి. ఈ సామ్యం చేతనే బుద్ధ ధర్మం హిందూ ధర్మంలో ఐక్యమైంది.